హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి ప్యాసింజరు ట్రక్కులు ఆటోలు తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి బండ్లు వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కాకినాడ జిల్లా కాకినాడ పక్కన కరప అనే విలేజ్లో ఉంది. ఇది మోడల్ పరంగా అయితే రెండు వేల పదహారు మోడల్ అప్పి ప్యాసింజర్ ఆటో. దీనికైతే టచ్అప్ చేశారు పెయింట్ అదిని, సీల్ టైర్లు మూడు కూడా, బోరు ఫుల్ బోర్ అయితే చేయించారు. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. సో బండి ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే రేట్ అయితే కనుక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, మాట్లాడుకుంటూ ఒక ఐదు వేలు డిఫరెంట్లో తగ్గొచ్చు. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఒక ఎనిమిది నెలలు ఉంది. అలాగే ఎఫ్సి అయితే టూ ఇయర్స్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కోనసీమ జిల్లా అమలాపురం అమలాపురం జిల్లా రామచంద్రపురం దగ్గర రెండు వేల పద్దెనిమిది మోడలు. ఇది మహేంద్ర ఆల్ఫా ట్రక్ ట్రక్ బండి. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే వన్ ఇయర్ ఉంది, టూ ఇయర్స్ అయితే ఎఫ్సి ఉంది. మూడు సీల్ టైర్లు, సెల్ఫ్ కండిషన్, ఇంజిన్ అయితే పర్ఫెక్ట్గానే ఉంది. సో బండి ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక లక్ష ఎనభై వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుందని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. సో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెంబర్ అయితే ఇస్తాను. సో అప్పుడు వచ్చి మీరు బండి చూసుకొని చెక్ చేసి ఫుల్గా మాట్లాడుకోవచ్చు రేట్ అయితే కనుక. సో మీకు ఎవరికైనా కావాలంటే ఏ బండి కావాలన్నా ముందు కామెంట్ బాక్స్లో ఆ బండి మోడల్ నెంబర్ అది నాకు కామెంట్ చేస్తే నేను నెంబర్ అయితే పెడతాను. సో మీరు దగ్గరుండి చూసుకుని చెక్ చేసుకుని మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది కూడా అమలాపురం కోనసీమ జిల్లా రామచంద్రపురం దగ్గరే ఉంది. ఇది కూడా రెండు వేల పద్దెనిమిది ఆల్ఫా ప్యాసింజర్ ఆటో. దీనికి one year full insurance, two years అయితే ఎఫ్సీ ఉంది. టైర్లు అయితే సీల్ టైర్లే. బండి అయితే ఫుల్ కండిషన్లోనే ఉంది. బండికి అయితే అక్కడక్కడ టచ్ అప్ అయితే చేశారు. బండి అయితే చాలా బాగుంది, రన్నింగ్ బండి. సో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అలాగే నెంబర్ అయితే ఇస్తాను. ఇది ఓనర్ చెప్తున్న రేటు లక్ష ఎనభై వేలు చెప్పాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, తగ్గే అవకాశం ఉంటుందని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఎవరికైతే కావాలనుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెంబర్ అయితే ఇస్తాను. సో ఫ్రెండ్స్, ప్రతి ఏ బండి కావాలన్నా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నెంబర్ అయితే ఇస్తాను. మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. సో చెక్ చేసి తీసుకోవచ్చు. బండి అయితే ఫుల్ కండిషన్లోనే ఉంటాయి. మనం ఏ బండి పెట్టినా అది నీట్గా బాగుంటాయి, బాగున్న బండిలే పెడతాను నేను. మీరు చూసి చెక్ చేసి తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కోనసీమ జిల్లా రావులపల్లి దగ్గర ఉంది. ఇది ఆల్ఫా ట్రక్ బండి, రెండు వేల పంతొమ్మిది. దీనికి వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, టూ ఇయర్స్ అయితే ఎఫ్సీ ఉంది. పేపర్లన్నీ ఫోర్స్లోనే ఉన్నాయి. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉందని ఓనర్ అయితే మనకు చెప్పడం జరిగింది.
సో మీకు ఎవరికైనా కావాలంటే ఇది చెక్ చేసి తీసుకోవచ్చు. ఇది ఓనర్ చెప్తున్న రేటు రెండు లక్షలు చెప్పాడు. ఈ ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, తగ్గే అవకాశం ఉంటుందని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో రెండు వేల ఆల్ఫా ట్రక్ బండి అని కామెంట్ చేస్తే నేను నెంబర్ అయితే ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోవచ్చు. బండి అయితే బాగానే ఉంది, ఎక్కడైతే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. సో మీరు ఏ బండి కొన్నా ఫుల్గా చెక్ చేసుకుని పేపర్లన్నీ చూసుకుని తీసుకోండి. మన ఛానల్లో పెడతడం జరుగుతుంది, మీరు మాట్లాడుకోవచ్చు, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోవచ్చు. మీకు రేటు కూడా అనుకూలంగా రావచ్చు. ఫ్రెండ్స్, ఇదైతే ఇది కూడా కోనసీమ జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. అప్పి ప్యాసింజర్ ఆటో రెండు వేల పదిహేడు మోడల్ ఇది. ఇది ఓనర్ చెప్తున్న రేటు లక్ష యాభై వేలు చెప్పాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. దీనికి one year full insurance, two years అయితే ఎఫ్సీ ఉంది. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఒరిజినల్ బండి. టాపు సీట్లు సీలింగ్ అన్నీ బాగున్నాయి. సో మీకు రేట్ అయితే కొంచెం మార్జిన్ అయితే ఉంటుంది, ఒక ఐదు వేలు పదివేలు డిఫరెంట్లో ఉండొచ్చు. నేను అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఫుల్గా చెక్ చేసి తీసుకోండి. ఓనర్ నెంబర్ అయితే కామెంట్ బాక్స్లో అడగండి, నెంబర్ అయితే ఇస్తాను, ఫోన్ చేసి తీసుకోవచ్చు మీకు ఎవరికైనా కావాలంటే. అలాగే ఏ బండి కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను నెంబర్ అయితే ఇస్తాను. మీకు నచ్చిన బండి అయితే తీసుకోవచ్చు. సో ఎటువంటి మనకి ఇబ్బంది అయితే ఉండదు, మనం పెట్టేది అందరి దగ్గర డీటెయిల్గా చెక్ చేసి తీసుకుంటాం బండి. ఫ్రెండ్స్, ఈ బండి అయితే కనుక రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్ కార్ ఇది. టాటా ఇండికా లైఫ్ ట్యాక్స్ బండి. దీనికి ఇన్సూరెన్స్ లేదు కానీ బండి అయితే ఎఫ్సీ అయితే ఫోర్స్లోనే ఉంది. దీనికి ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. బండి అయితే ఫుల్ కండిషన్ ఉంది, ఏసీ వర్కింగ్లోనే ఉంది. ఈ బండి ఓనర్ చెప్తున్న రేటు లక్ష ముప్పై వేలు చెప్పాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చి ఇది తూర్పుగోదావరి జిల్లా, అంటే రాజమండ్రి జిల్లా. సో ఇది గొల్లల మామిడి దగ్గర మెల్లూరు అనే ఊర్లో ఉంది. సో మీకు ఎవరికైనా కావాలంటే నేను ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. బండి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, ఫుల్ కండిషన్లో ఉంది. సింగిల్ హ్యాండ్ బండి ఇది. టాటా ఇండికా లైఫ్ ట్యాక్స్ బండి. కార్లు సీట్లు అన్నీ బాగుంటాయి, సీల్ టైర్లు. బండికి ఎటువంటి రిపేర్ లేదని మనకు ఓనర్ చెప్పాడు. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి తూర్పుగోదావరి జిల్లా గోకవరం దగ్గర ఉంది. ఇది ఇది రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు రిజిస్ట్రేషన్ బండి ఇది. bajaj ఆప్టిమా చిన్న బండి. ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక రెండు లక్షలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు. దీనికి one year full insurance, two years అయితే ఎఫ్సీ ఉంది. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఒరిజినల్ బండిలా ఉంటుంది. మీ షోరూమ్ బండి ఎలా ఉందో అలాగే ఉంటుంది. సో ఈ బండి మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళు కానీ, సో ఎవరికైనా ఆన్ the స్పాట్లో టోకెన్ అయిపోద్దని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి bajaj చిన్న బండి అని. సో నేను అయితే నెంబర్ అయితే ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోవచ్చు. బండికి అయితే ఎటువంటి రిపేర్ లేదు. ఫ్రెండ్స్, ఇదైతే కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది ఈ బండి. ఇది సర్పవరం దగ్గర.
ఇది bajaj ట్రక్కు రెండు వేల ఇరవై మూడు మోడలు. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది, పేపర్లు అన్నీ ఫోర్స్లు అన్నీ ఉన్నాయంట. ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక రెండు లక్షల డెబ్బై వేలు చెప్పాడు. సో ఇది ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, తగ్గే అవకాశం ఉంటుందని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే bajaj ట్రక్ బండి కావాలంటే నాకు మెసేజ్ చేయండి రెండు వేల ఇరవై మూడు అని, నేను నెంబర్ అయితే ఇస్తాను. ఇది కాకినాడ జిల్లా, కాకినాడ సిటీలో ఉంది, ఇది సర్పవరం దగ్గర. మీకు ఏ బండి కావాలన్నా ఆ బండి మోడల్ నెంబరు అండ్ బండి గురించి అయితే నాకు కామెంట్ చేస్తే నేను నెంబర్ అయితే ఇస్తాను. పూర్తిగా చెక్ చేసి తీసుకోవచ్చు. ప్రతి బండి కూడా మనకి ఫుల్ కండిషన్లో ఉంటాయి. మన ద్వారా పెట్టిన వాళ్ళన్నీ ఏజెంట్ల బండ్లు, ఇవన్నీ ఏజెంట్లు అమ్మేవాళ్ళు ఇవి. సో మీకు ఎటువంటి రిస్క్ అయితే ఏమి ఉండదు మన ద్వారా కొనేవాళ్ళు. కానీ ఏదైనా కొనే ముందు దగ్గరకు వచ్చి చూసుకుని చెక్ చేసి తీసుకోండి. ఏ బండి అయినా మీరు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి. సో అలాగే మన ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది ఈ బండి కూడా. ఇది రెండు వేల ఇరవై మూడు బండి, ఇది bajaj పాసింజర్. ఈ బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక రెండు లక్షల నలభై వేలు చెప్పాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుందని మనకు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది, పేపర్లు అన్నీ ఫోర్స్లో ఉన్నాయి. సో మీకు ఎవరికైనా కావాలంటే రెండు వేల ఇరవై మూడు పాసింజర్ అని ఈ కామెంట్ ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. మీకు లోకల్కి అయితే దీనికి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. సో మీకు ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా చేస్తారు. సో మీరు యా యాభై వేలు యాభై అమౌంట్ డౌన్ పేమెంట్ కడితే మీకు ఫైనాన్స్ చేస్తారు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సపోర్ట్ చేయండి.